శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఇలాగే జరగబోతూ ఉంది. ఇది ఆ భగవంతుని ఆదేశం. ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల తర్వాత వృశ్చిక రాశి జీవితంలో ఇలా జరగబోతూ ఉంది. వీరి జీవితంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతున్నాయి. ఈ కారణం వలన వృశ్చిక రాశి జీవితంలో ఈ విధంగా అద్భుతమైన అదృష్టం అనేది మీరు అయితే ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుండో మిమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళందరూ కూడా మీ ముందు తల వంచుకొని నించునే స్థాయికి మీరైతే ఇప్పుడు ఎదగబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతారు. అయితే వచ్చేటటువంటి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి కూడా వృశ్చిక రాశి వాళ్ళ జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు చూస్తారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు అయితే చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అనేవి పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఈ వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశి జాతకులకు గ్రహాలలో జరిగిన మార్పులు, అలాగే గ్రహాల అనుకూలత వలన వీళ్లకు వచ్చేటటువంటి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి కూడా మీరు చేస్తున్నటువంటి అన్ని పనులలో సక్సెస్ని సాధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీ జీవితం ఎలా అయితే మారాలి అని మీరు కోరుకున్నారు, ఎన్నో పూజలు అయితే చేశారు, ఆ పూజా ఫలితం అనేది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరబోతూ ఉంది. మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతూ ఉంది. మీరు చేస్తున్న అన్ని పనులలో ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతోంది. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, మిమ్మల్ని చిన్న చూపు చూశారో, మిమ్మల్ని అవమానించారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వాళ్ళు అందరూ కూడా వాళ్ళ తప్పులను తెలుసుకొని మీ ముందర తల వంచుకొని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయంలో మీ ఎదుగుదలతోనే మీరైతే బుద్ధి చెబుతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. ఇక అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు వాళ్ళు అందరూ కూడా. అలాగే మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటారు.
ఇక ఇది వరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి మీరు ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకు అంటే గ్రహాలు అన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీలో సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల కూడా ఇప్పుడు చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇది వరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ బాధలకు గురి చేయడం వలన విజయాలు అనేవి మీరు సాధించాలి అని అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని మీరు చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమపరమైన ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలను అయితే చవిచూశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు, ఏ పని నేను చెయ్యాలి అని అనుకున్నవా కూడా ఏదో ఒక అడ్డంకు అనేది వస్తూనే ఉండేది. మీలో మీరే ఈ విధంగా చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే మరికొన్ని రోజుల నుండి కూడా గ్రహాల అనుకూలత వలన అంత అనుకూలంగా ఇప్పుడు కాలం అనేది మారబోతూ ఉంది. ఇక మీరు ఎంత పనులు చేస్తారో ఆ పనులలో ఏ ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ సాధిస్తారు. మీరు ప్రయత్నం చేస్తున్న దానికి అలాగే మీరు కష్టపడుతున్న దానికి రెట్టింపు ఫలితం పొందుతారు. గతంలో మిమ్మల్ని ఎవరైనా బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేస్తే వాళ్ళందరూ కూడా ఈ సమయంలో మీకు క్షమాపణలు చెప్తారు. మీరు క్షమించే వరకు వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు. ఇక ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్లకు, వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు, విద్యార్థులు అందరికీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది ఇప్పుడు సమయం అనేది. ఈ రాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి స్థితిని చూసినట్లయితే డబ్బు అనేది ఈ సమయంలో చాలా బాగా సంపాదించుకుంటారు. గతం కంటే కూడా మీరు ఈ సమయంలో ఆర్థికపరమైనటువంటి ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు బాగా చేసుకుంటారు. ఇక చెప్పాలంటే గతంలో మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించేవారు. కాకపోతే అప్పుడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయేవి. మీకు వచ్చేటటువంటి డబ్బులు పిల్లల ఫీజులకు కానీ, అనారోగ్య సమస్యలకు కానీ, ధరల పెరుగుదల వలన కానీ అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వలన మీ చేతికి వచ్చిన డబ్బులు బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. దీని కారణంగా డబ్బులను ఏ విధంగా పొదుపు చేయాలి అనే ఆలోచనలు ఈ రాశి వాళ్ళు ఎంతగానో చేస్తూ బాధపడుతూ ఉండేవారు.
కానీ వారికి ఇక నుండి గ్రహాల అనుగ్రహం ఉండటం కారణంగా ఆర్థిక పరంగా డబ్బులను బాగా సంపాదించుకుంటారు. అదేవిధంగా డబ్బులను కూడా అంతే బాగా పొదుపు చేసుకుంటారు. ఇక ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో గతంలో వాళ్ళు పెట్టిన పెట్టుబడుల వలన ఇప్పుడు మీకు ఊహించని దానికంటే అద్భుత లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు వారి పనులు ప్రదేశంలో పై అధికారుల మెప్పును పొందుతారు. ఎప్పటి నుండో రావలసినటువంటి ప్రమోషన్స్ ఇప్పుడు మీకు వస్తాయి. అలాగే శాలరీలు కూడా ఈ సమయంలో మీకు పెరుగుతాయి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. స్నేహితులలో, బంధువులలో, సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక నిజంగా చెప్పాలి అని అంటే ఇదివరకు ఉన్న మీ జీవితానికి ఇక మీదట వచ్చేటటువంటి మీ జీవితానికి డిఫరెన్స్ అనేది మీరు చూసి ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో ఖరీదైన వాహనం కొనాలి అన్నా, లేదా ఇల్లు కొనుగోలు చేయాలి అన్నా, లేదా విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అన్నా కూడా మీ ఆలోచనలు అనేవి గతంలో మీరు చేసి మీకు ఆర్థిక పరంగా సరిగ్గా లేకపోవడం కారణంగా ఆ పనులు అనేవి ఆగిపోయి ఉన్నట్లయితే ఇక మీదట మీరు కోరుకునే ప్రతి వస్తువును కూడా ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసుకునే అవకాశం అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు ఏ పనులు చేసినా సరే అందులో సక్సెస్ సాధించడమే కాకుండా మంచి మంచి లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీకు అదే జరగబోతూ ఉంది. ఇప్పటి నుంచి కూడా మీరు ఎంతగానో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశి వాళ్ళు ఇప్పటి వరకు కూడా వివాహాలు కాలేదు అని బాధలు పడుతున్న వాళ్లకు కూడా ఇక మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. ఇక అదేవిధంగా వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామితో మీకు అద్భుతంగా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు గ్రహాల అనుకూలత వలన మీకు సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోతాయి. బంధువులు స్నేహితులతో ఏవైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వ్యక్తులు అద్భుతమైన అదృష్టం అనేది పొందుతారు. మీరు ఈ అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అనేవి అస్సలు కనిపించటం లేదు. చూశారు కదా, వృశ్చిక రాశి జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి.
వృశ్చిక రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. శనివారం రోజున నవగ్రహాలకు పూజించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.